ఈ వీడియోలో మనం మన కారవాన్ని ఎలా లెవెల్ చేస్తామో క్లియర్గా చూపించబోతున్నాం. అసలు లెవెల్ చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఎందుకంటే కొన్ని పార్కుల్లో గ్రౌండ్ అంతా ఎక్కడికక్కడ ఎగుడుదిగుడు, ఎక్కడ చూసినా అప్లు, డౌన్లు, సడన్ సర్ప్రైజ్లు. కొన్ని చోట్ల అయితే వాహనం పార్క్ చేయడమే పెద్ద టెన్షన్. గ్రౌండ్ ఫ్లాట్గా ఉండదు, కొంచెం స్లాంట్గా ఉంటుంది, బ్యాలెన్స్ మొత్తం గల్లంతు. అలాంటి సిట్యువేషన్లో మన వాహనాన్ని ఎలా సూటిగా, బాగా లెవెల్గా పార్క్ చేయాలో అదే ఈ వీడియోలో క్లియర్గా చూడబోతున్నాం. సరే, రండి మొదలెడదాం. హలో అందరికీ నమస్కారం. మా channel Madurai couple in U S A Telugu కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది కారవాన్ లెవలింగ్. ఇంతకుముందు మీరు మా చాలా వీడియోలు చూసే ఉంటారు. అవన్నీ మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. నిజం చెప్పాలంటే మీ కామెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. మీ సపోర్ట్, మీ కామెంట్స్ ఒక్కోటి చదువుతుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ వీడియోలు మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించాయని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కూడా మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందని నమ్ముతున్నాను. అయితే ఈ వీడియో ఏం గురించి? మనం ఒకచోటు నుంచి ఇంకో చోటుకి ట్రావెల్ చేస్తూ ఉంటే ప్రతి పార్క్లో చూసినా సరైన లెవలింగ్ ఉండదు. ఎక్కడికెళ్ళినా అడవులు, ఎత్తులు, లోయలు, గుంతలు, ఎక్కడా పర్ఫెక్ట్గా ఫ్లాట్గా ఉండదు. అలాంటి చోట మన వాహనాన్ని పార్క్ చేస్తే కారవాన్ లెవెల్గా ఉండదు. లెవెల్గా లేకపోతే మనకు చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. లోపల అన్నీ కష్టమే. ఉదాహరణకి బాత్రూంలో చూస్తే నీళ్లు సరిగ్గా ట్యాంక్లోకి డ్రైన్ కావు. కిచెన్లో సింక్ నీళ్లు కూడా ట్యాంక్లోకి వెళ్లవు. అన్నీ ట్యాంకులు కింద ఉంటాయి. కారవాన్లు, ఆర్వీల్లో అన్ని వాహనం కింద భాగంలోనే ఇన్స్టాల్ చేసి ఉంటారు. అందుకే ఈ కారణాలన్నింటితో లెవలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే వాహనం కింద స్టెబలైజర్లు, లెవలింగ్ సిస్టమ్స్ వాడుతాం. సరిగ్గా లెవలింగ్, స్టెబలైజింగ్ చేస్తేనే వాహనం బ్యాలెన్స్గా ఉంటుంది. లేదంటే రాత్రి నిద్రపోతున్నప్పుడు కూడా వాహనం ఒకవైపుకి వంగి ఉంటుంది. నిద్రలో నిద్రలో మెల్లిగా జారిపోతున్నట్టే అనిపిస్తుంది. అంతేకాదు గాలి కొట్టితే వాహనం ఆగిపోతూ ఉంటుంది. ఎందుకంటే బ్యాలెన్స్ ఉండదు. అప్పుడు అసలు సేఫ్టీ అన్నదే ఉండదు. అందుకే లెవలింగ్ చాలా ఇంపార్టెంట్. సరిగ్గా లెవెల్ చేసినప్పుడే లోపల అన్నీ స్టేబుల్గా, కంఫర్టబుల్గా ఉంటాయి. లెవెలింగ్ ఎలా చేస్తాం, ఈ సిస్టమ్ ఎలా వర్క్ అవుతుంది అన్నది నా హస్బెండ్ మీకు క్లియర్గా, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు చూసి సరిగ్గా అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోని యూట్యూబ్లో తమిళ్లో మొదటిసారి అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి ఇది మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని ఆశిస్తున్నాం. చూసి ఎంజాయ్ చేయండి. Okay, thank you.
మొదట గ్రౌండ్ అసలు లెవెల్గా ఉందా లేదా అని చెక్ చేస్తాం.
நம்ம பார்க்கணும்.
ఇక్కడ దాదాపు పర్ఫెక్ట్గా ఉంది. లెవెల్ అంత చెడ్డగా లేదు. నిజానికి బాగానే ఉంది. కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఉండదు. అయినా సరే ఇలా చెక్ చేస్తాం. ఇక్కడ కొంచెం ఆ వైపుకి వంగి ఉంది. కాబట్టి ఈ సైడ్ వాహనాన్ని కొంచెం పైకి ఎత్తాలి. లెవెల్ చూపిస్తోంది కదా ఆ వైపు వంగిందని, అందుకే ఈ సైడ్ ఎత్తాలి. ఇది ఎలా చేస్తాం? ఒక మెథడ్ ఏమిటంటే టైర్ కింద బ్లాక్స్ పెట్టి వాహనాన్ని ఎత్తడం. ఇంకో మెథడ్ లెవలింగ్ సిస్టమ్ ఉపయోగించడం. ఇప్పుడు మనం లెవలర్ స్టార్ట్ చేయబోతున్నాం. నేను ఇప్పుడు లెవలింగ్ చేస్తున్నాను. ఇది లెవలింగ్ యూనిట్. ఇది పవర్ బటన్. పవర్ ఆన్ చేసిన వెంటనే నాలుగు లెగ్స్ ఆటోమేటిక్గా కిందకి వచ్చి లెవలింగ్ స్టార్ట్ చేస్తాయి. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. సిస్టమ్ ఆటోమేటిక్గా వాహనాన్ని లెవెల్ చేస్తుంది. ఓకే, కిందకి వస్తోంది.
లెవలింగ్ ఎందుకు చేస్తాం?
ఎందుకంటే కొన్నిసార్లు డోర్లు సరిగ్గా క్లోజ్ కావు, నీళ్లు డ్రైన్ కావు లెవలింగ్ అయ్యే వరకు. మొదట ఇది ఫ్రంట్, బ్యాక్ లెవెల్ చేస్తుంది. ఫ్రంట్, బ్యాక్ లెవెల్ అయిన తర్వాత సైడ్స్ని అడ్జస్ట్ చేస్తుంది. ఇప్పుడు ఈ సైడ్ సరిగ్గా లెవెల్ అయింది.
ఇప్పుడు ఈ సైడ్ సరిగ్గా లెవెల్ అయింది. ఈ సైడ్ కొంచెం లిఫ్ట్ అయింది.
ఇప్పుడు లెవెల్ అయిందా? ఇక్కడ చూసి తెలుసుకోవచ్చు. నాలుగు గ్రీన్ లైట్స్ ఉంటే లెవెల్ అన్నమాట. మీరు చూడొచ్చు, అన్నీ గ్రీన్ లైట్సే. ఆ లాస్ట్ బటన్ కనిపిస్తుందా? అది కూడా గ్రీన్ అయితే అన్ని పర్ఫెక్ట్గా లెవెల్ అయినట్టే. ఇప్పుడు లెవెలింగ్ పర్ఫెక్ట్. లెవెలింగ్ వల్ల లాభాలు ఏంటి? వాహనం వంగి ఉంటే డోర్ సరిగ్గా లాక్ అవ్వదు. లోపల డోర్లు సరిగ్గా క్లోజ్ కావు. లోపల నడవడమే కష్టం. బాత్రూంలో నీళ్లు డ్రైన్ కావు. ఏదీ సరిగ్గా డ్రైన్ కాదు. లోపల ఉన్న ఫ్రిడ్జ్ కూడా సరిగ్గా వర్క్ చేయదు. మన ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ ఎప్పుడూ లెవెల్ గ్రౌండ్ మీదే పెట్టాలి కదా, లేదంటే సరిగ్గా వర్క్ చేయదు. అందుకే లెవెలింగ్ చాలా ఇంపార్టెంట్.
ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా channel Madurai Couple in U S A Telugu కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ కూడా కొట్టేయండి. అప్పుడు మా వీడియోలు వెంటనే మీకు వస్తాయి.
లెవెలింగ్ కంట్రోల్ యూనిట్ సైడ్లో ఉంటుంది.
పవర్ ఆన్ చేసి రిట్రాక్ట్ ఆల్ బటన్ నొక్కాలి. కింద రిట్రాక్ట్ ఆల్ అని ఒక బటన్ ఉంటుంది. పవర్ ఇప్పటికే ఆన్లో ఉంది. లైట్ వెలుగుతోంది. మీరు రిట్రాక్ట్ ఆల్ నొక్కగానే అన్నీ లోపలికి వెళ్లడం స్టార్ట్ అవుతుంది. ఆ శబ్దం వినిపిస్తోందా? ఆ శబ్దం వినిపిస్తోందా? చూడండి, ఇప్పుడు రిట్రాక్ట్ అవుతోంది. ముందుగా బ్యాక్ రిట్రాక్ట్ అవుతుంది, తర్వాత ఫ్రంట్ రిట్రాక్ట్ అవుతుంది. అన్ని పూర్తిగా రిట్రాక్ట్ అయిన తర్వాత చెక్ చేస్తే ఎక్కడికక్కడ లైట్స్ కనిపిస్తాయి, రిట్రాక్ట్ అయిందని. కంట్రోల్ ప్యానెల్లో కూడా లైట్ వస్తుంది. అంతా అయిపోయాక ఒక సౌండ్ కూడా వస్తుంది. ఇప్పుడు అన్నీ గ్రీన్ అయ్యాయి. అన్ని జాక్స్ పూర్తిగా రిట్రాక్ట్ అయ్యాయి. తర్వాత ఒకసారి మీరు ఫిజికల్గా వెళ్లి చెక్ చేయాలి, అన్ని సరిగ్గా రిట్రాక్ట్ అయ్యాయా లేదా అని. ఎప్పుడూ ఫిజికల్ చెక్ చేయాలి. కొన్నిసార్లు గ్రౌండ్ చాలా అనివంగా ఉంటుంది. అప్పుడు ఆటో లెవెల్ సరిగ్గా వర్క్ చేయదు. అప్పుడు టైర్ ఎత్తడానికి వుడ్ బ్లాక్స్ వాడాలి. ఒక వుడ్ బ్లాక్ టైర్ కింద పెట్టాలి. ఇంకా ఎత్తు కావాలంటే రెండు బ్లాక్స్ పెట్టి మూడో బ్లాక్ని ఇలా పైకి పెట్టి పిరమిడ్ షేప్లో స్టాక్ చేస్తారు. తర్వాత మెల్లిగా టైర్ని దానిమీదకి ఎక్కిస్తారు. ఇలా కంటితో చూసి మాన్యువల్గా లెవెల్ చేస్తారు. ఇలా టైర్ ఎత్తడానికి కర్వు షేప్లో ర్యాంప్ కూడా దొరుకుతుంది. టైర్ సరిగ్గా ఎత్తిన తర్వాత వాహనం లెవెల్ అవుతుంది. తర్వాత ఇక్కడ ఒక స్టెబిలైజర్ యూనిట్ ఉంటుంది. లోపల స్టాబిలైజర్ అని ఒక స్విచ్ ఉంటుంది. ఆ స్విచ్ వాడితే ఇప్పుడు నేను స్టెబిలైజర్ని కిందకి దింపుతున్నాను. స్టెబిలైజర్ గ్రౌండ్కి వస్తుంది. ఇది వెనుక సైడ్ సపోర్ట్ కోసం మాత్రమే, వాహనం ముందుకి వెనక్కి ఆగకుండా కేవలం సపోర్ట్ కోసమే. అందుకే దీనికి స్టెబిలైజర్ అని పేరు. ఇంకొంచెం కిందకి దించవచ్చు. కిందకి వచ్చాక వాహనం సైడ్ టు సైడ్ ఆగదు, బ్యాలెన్స్గా ఉంటుంది. ఇప్పుడు నేను స్టెబిలైజర్ పైకి తీస్తున్నాను. ఇది మళ్లీ పైకి వెళ్తుంది. వాహనం డ్రైవ్ చేస్తున్నప్పుడు స్టెబిలైజర్ ఎప్పుడూ పైకి ఉండాలి. ఇది బ్యాటరీ మీద కూడా వర్క్ చేస్తుంది కాబట్టి బయట పవర్ లేకపోయినా ప్రాబ్లం లేదు. అన్నీ లోపల నుంచే కంట్రోల్ చేస్తాం. ఎలక్ట్రికల్ సాకెట్లు ఇచ్చారు. లోపల లైట్స్ కూడా ఉన్నాయి. ఈ సైడ్ ఒక లైట్ ఉంది, ఆ సైడ్ ఇంకో లైట్ ఉంది. అవసరానికి తగ్గట్టు ఆన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వాహనం పూర్తిగా లెవెల్ అయింది. ఇది emergency cone, just in case ఎప్పుడూ లోపల ఉంచాలి. వాహనం పెద్దది కాబట్టి ఎమర్జెన్సీ కోన్ ఉండటం చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks. వచ్చే వీడియోలో RV లేదా కారవాన్ గురించి కొత్త ఇన్ఫర్మేషన్తో మిమ్మల్ని కలుస్తాం. అప్పటి వరకు నా తరఫున, నా వైఫ్ తరఫున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.